kcr lucky number ఆరు, cm revanth lucky number తొమ్మిది. ఆరును తిరగేసి అధికారంలోకి వస్తానని అన్నట్టే బీఆర్ఎస్ ను గద్దె దింపి సీఎం అయ్యారు రేవంత్ రెడ్డి. అయితే ఆరును ఢీకొట్టి తొమ్మిదితో నిలిచిన రేవంత్కు మూడు ఎంపీ సీట్లు మాత్రం కలవరపెడుతున్నాయి. సీటింగ్ సీటుతో పాటు సొంత జిల్లాలోని రెండు సీట్లు ఆయనకు సవాలుగా మారాయి.
రేవంత్ను టెన్షన్ పెడుతున్న ఆ మూడు సీట్లు, తాను గెలిచిన సీటును మళ్లీ నిలుపుకుంటారా? సొంత జిల్లాలో రెండు సీట్లు గెలవడం ఈజీనేనా? అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకొచ్చాం సరే, పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ పరిస్థితేంటి? సీఎం రేవంత్ రెడ్డిని తొలుస్తున్న ప్రశ్న ఇదే. పద్నాలుగు సీట్లు గెలిచి పట్టు నిలుపుకోవాలని అనుకుంటున్న రేవంత్ రెడ్డి మూడు ఎంపీ స్థానాలపై మాత్రం స్పెషల్ ఫోకస్ పెట్టారు. సీఎంగా, పీసీసీ చీఫ్గా జోడు పదవుల్లో ఉన్న ఆయనకు మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, చేవెళ్ల పార్లమెంటు స్థానాల్లో మాత్రం గెలుపు తప్పనిసరిగా మారింది. మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి సిట్టింగ్ ఎంపీ. గత ఎన్నికల్లో ప్రశ్నించే గొంతు పేరుతో కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడినా మల్కాజ్గిరి బరిలో నిలిచి ఎంపీగా గెలిచారు రేవంత్. ఇప్పుడు ఆ సీటును తిరిగి నిలబెట్టుకోవడం రేవంత్కు సవాల్గా మారింది. ఇక మహబూబ్ నగర్, చేవెళ్ల పార్లమెంటు సీట్లకు ఇన్ఛార్జిగా ఉన్నారు రేవంత్. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో రేవంత్ ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం ఉంది. దాంతో ఈ మూడు స్థానాల్లో గెలుపు ఆయనకు చాలా ఇంపార్టెంట్గా మారింది. ఇంటా బయటా విమర్శలు రాకుండా ఉండాలంటే అక్కడ congress అభ్యర్థులు గెలవాల్సిందేనని వ్యూహాలు రచిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మూడు చోట్ల ఏ ఒక్కటి congress ఓడినా పక్క పార్టీల కంటే సొంత పార్టీ నేతల నుంచే రేవంత్ విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు, అధిష్టానం దగ్గర రేవంత్ ఇమేజ్కు ఇబ్బంది కలిగే అవకాశముంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు సీట్ల సంగతి ఎలా ఉన్నా ఈ మూడు స్థానాల్లో మాత్రం అంతా తానై చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అధిష్టానం ఫ్రీ హ్యాండ్తో మూడు స్థానాలకు తనకు నచ్చిన అభ్యర్థులను పెట్టారు రేవంత్. అక్కడ గెలిచేందుకు టాప్ రేంజ్ పాలిటిక్స్ నడిపిస్తున్నారు. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల ఎంపీ స్థానాల పరిధిలో ఎక్కువగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. బీజేపీ నుంచి ఈటల, కొండా విశ్వేశ్వర్రెడ్డి, డీకే అరుణ లాంటి బలమైన నేతలు పోటీ చేస్తున్నారు. దాంతో ఈ మూడు నియోజకవర్గాల్లో ట్రయాంగిల్ ఫైట్ ఉండే అవకాశముంది. అందుకే ఆ మూడు ఎంపీ సీట్లను గెలిచేందుకు రేవంత్ తనదైన వ్యూహాలు అమలు చేస్తున్నారు.